అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు ప్రముఖ చిత్రాలు హీరోల పరిచయాలు అనే శీర్షికలో మీకు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సినిమాను, హీరోను పరిచయం చేయబోతున్నాం. ఆ సినిమా పేరు అందరికీ తెలిసిన సినిమాది మానవుడు దానవుడు. ఆ రోజుల్లో ఘన విజయం సాధించినటువంటి గొప్ప సినిమా ఇది. అయితే ఈ సినిమా గురించి అనేకమైనటువంటి ఆసక్తికర విషయాలు మీకు తెలియనివి చాలా ఉన్నాయి ఇందులో. వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. అయితే ఈ మానవుడు దానవుడు క్యారెక్టర్ గురించి ShobhanBabu గారు మొదట అంటే ఇందులో విలన్గా కనబడుతుంటారు కొంత సమయం. నేను ఈ క్యారెక్టర్ నేను చేయనని చెప్పి ఆయన అన్నట్టుగా తెలిసింది. అయితే నిర్మాతలు అలాగే ప్రొడ్యూసర్సు అంతా కలిసి ఆయన్ని ఒప్పించారు. ఒప్పించినందుకు ఈ సినిమా అఖండమైనటువంటి విజయం సాధించి తెలుగు రాష్ట్రాల్లోనే కాక తెలుగు మాట్లాడే ప్రతి దేశాల్లో కూడా ఈ సినిమా చాలా ఘన విజయం సాధించింది. తెలుగు ప్రేక్షకులకి మంచి ఆనందాన్ని కలిగించింది అనమాట. సరే, ఇక వీడియోలోకి వెళ్దాం మనం. ShobhanBabu తర్వాత చాలా కాలం నిరీక్షించవలసి వచ్చింది. 80వ సినిమాగా విడుదలైన తహసీల్దార్ గారి అమ్మాయి ఆ నిరీక్షణ ఫలించింది. ఆ చిత్రం ఆయన్ని సోలో హీరోగా నిలబెట్టింది. ఆయన దశ తిరగడంతో వెంటనే అంటే మంచి సినిమా పడింది తర్వాత ఆయనకి. అదే సినిమా చెల్లెలు కాపురం. చెల్లెలు కాపురంలో ఆయన నటన చాలా అద్భుతంగా ఉంది. ఆయన మేకప్ వేసుకోవడానికి, ఆ ముఖాన్ని అంత అందవికారంగా చేసుకోవడానికి ఆయన అంటే ఆర్టిస్ట్ కాబట్టి ఆయన ఏదైనా చేస్తాను అని ఒప్పుకున్నారట. కొంతమంది మరీ అలాంటి సినిమా ఎందుకు అని చెప్పి అన్నారట. ఆ తర్వాత సంపూర్ణ రామాయణం సినిమా వచ్చింది. అది చాలా అద్భుతంగా ఆడింది, పౌరాణిక సినిమా అయినా సరే. అందులో ఆయన శ్రీరాముడుగా చాలా అద్భుతంగా నటించారు ఆయన.
తర్వాత వరుసగా హిట్స్ రావడంతో ఇంకా ఆయన వెనక్కి తిరిగి చూసుకోలేదు. 15 ఏళ్ల పాటు అదే హోదాలో ఆయన ప్రేక్షకుల్ని అలరించారు. అయితే మానవుడు దానవుడు సినిమా సమయంలో బెంగళూరులో బస్ కండక్టర్గా పనిచేస్తున్నటువంటి రజనీకాంత్ గారు ఆ సినిమా 14 సార్లు చూశారట. చాలా అద్భుతంగా ఉందని చెప్పి కితాబు ఇచ్చారట. తర్వాత సంపూర్ణ రామాయణం చిత్రం 100 రోజులు ఆడిన తర్వాత అదే రోజున మానవుడు దానవుడు సినిమా రిలీజ్ అయిందట. అంటే ఎప్పుడైతే మానవుడు దానవుడు సినిమా వచ్చింది, అది అద్భుతంగా ఆడిన తర్వాత ఆయన పోషించిన జగన్ పాత్ర ప్రభావం పుష్కరకాలం ప్రజలు గుర్తుపెట్టుకున్నారంటే అతిశయోక్తి కాదు. ఆ రోజుల్లోనే చెన్నైలోని ఆయన ఒక ఇల్లు కట్టుకున్నారు. ₹1,00,000 ఖర్చుతో కట్టుకున్న ఇల్లు అది. ShobhanBabu ₹1,00,000 ఇట్టి ఇల్లు కట్టుకున్న తర్వాత 14 అంటే దాదాపు 14-15 వేలు అప్పు అయిందట. సరే, ఆ ఇంట్లోకి దిగిన వెంటనే ఆయన ఆ వాస్తు యొక్క శుభ ఫలితాలు ఉన్నాయో ఏమున్నాయో ఆ ఇల్లు ఆయనకి బాగా కలిసి వచ్చింది. ఆ కలిసి వచ్చిన తర్వాత మానవుడు దానవుడు సినిమా ఆయనకి వచ్చిందనమాట. సరే, ఇక ఆ విషయం అలా ఉంచితే సంచలనం సృష్టించిన మానవుడు దానవుడు సినిమా అందులో కొన్ని ముఖ్యమైన విషయాలు ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఆనాడు స్త్రీలపై అనేక దౌర్జన్యాలు, అన్యాయాలు జరిగేవి. అంటే అవి నేటికి కూడా జరుగుతూనే ఉన్నాయి. ఈ సినిమాలో హీరో అక్కకు కూడా అలాంటి పరిస్థితి ఎదురవుతుందన్నమాట. చిన్నతనంలో జరిగిన ఆ సంఘటనకు హీరో, ఆ సంఘటన బాగా హీరో మనసులో ముద్రపడిపోతుంది. ముద్రపడిపోయి దానికి కారకుడైన వాడిని ఎక్కడున్నా పట్టుకుని పగ తీర్చుకోవాలని చెప్పి చూస్తూ ఉంటాడు అనమాట. ఇక్కడ ఇంకో తమాషా ఏమిటంటే, ShobhanBabu పాత్రలో ఉన్న ఒక డాక్టర్ పగలంతా ఎంతో ఆయన చాలా మంచివాడు. పగలంతా కూడా ప్రజలకు ప్రాణాలు పోసి వారి యొక్క రోగాలు బాగు చేసి చల్లని మనసుతో అందరినీ దీవించి జబ్బులు నయం చేసి పంపిస్తూ ఉంటాడు అనమాట. ఇక అతను రాత్రిపూట మాత్రం ఏం చేస్తాడంటే రాత్రి వేళల్లో మానవ మృగాల్ని వేటాడడం మొదలు పెడతాడు. మానవ మృగాల్ని వేటాడుతూ ఉంటాడు అనమాట. అంటే ఎక్కడ ఏ రకమైనటువంటి అకృత్యం జరిగినా, ఎలాంటిది జరిగినా అతను అక్కడికి వెళ్ళి నిజంగా దాన్ని ఆయన అందుకుంటాడు అనమాట. అలాంటి పరిస్థితి ఆయనకి ఉంది. కాబట్టి ఈ విషయంలో ఆయన చాలా అద్భుతంగా, అంటే రెండు షేడ్స్ ఉన్న పాత్ర అది. ఆ రెండు షేడ్స్ ఉన్న పాత్ర గురించి మళ్ళీ మనం మాట్లాడదాం. ఈ సినిమాలో సన్నివేశాలు చిత్రీకరించడం ఎలా జరిగిందంటే, ముందు జగన్కి అంటే జగన్ అనే ఒక క్యారెక్టర్ ఉంది ఇందులోనే, ఇద్దరు శోభన్ బాబులు కాదు, తర్వాత సస్పెన్స్లో తెలుస్తుంది. జగన్ క్యారెక్టర్ని ముందు చిత్రీకరించారట. తర్వాత డాక్టర్ వేణు సీన్లు తీశారట. అంటే ఆయన సాఫ్ట్గా ఉంటాడు, ఈయనేమో రఫ్గా ఉంటాడు Jagan. PC Reddy hero Shobhan Babu, heroine Sharada ఇద్దరు బిజీ ఆర్టిస్టులే కాబట్టి వారి డేట్స్ ప్రకారంగా ఈ విధంగా చేశారట. 5 షెడ్యూల్లో చిత్రం పూర్తి చేశారు. ఎవరు మీరు అనే పాటను రోజుకి 2-3 షార్ట్స్ చొప్పున 2 రోజులు ఈ పాట తీశారట. చెన్నైలోని ప్రసాద్ రికార్డింగ్ థియేటర్లో ఈ తొలి పాట రికార్డ్ అయిందట. 1972లో జూన్, అంటే 1972 జూన్ 23 తేదీన ఈ సినిమా విడుదలైంది. సినిమాకు పెట్టుబడి 3 లక్షలు మాత్రమే అయిందట. తర్వాత ఈ సినిమా 2 వారాలకే 11 లక్షలు వసూలు చేసిందట. ఈ సినిమా విజయం తర్వాత శోభన్ బాబు గారు తన పారితోషికాన్ని, అంటే ఆయన పారితోషికం మామూలుగా ఉండేది, తర్వాత 1,00,000 రూపాయలు చేశారట. ఆ రోజుల్లో 1,00,000 రూపాయలు చేసిన హీరో ఈయనేనట, మొదటగా ఈయనే పెంచారట. సరే, విజయవాడ అగ్ని ప్రమాదం బాధితులకు సహాయార్థం జూన్ 23 తేదీన విజయవాడలో అలంకార్ థియేటర్లో ప్రత్యేక ప్రదర్శన ఏర్పాటు చేశారట మానవుడు దానవుడు. దానికి వచ్చిన 18,000 రూపాయలు కూడా విరాళంగా ఇచ్చేసారట ShobhanBabu గారు. బెనిఫిట్ షో 18,000 రూపాయలు వసూలు చేసిందంటే మామూలు విషయం కాదు. అంత అద్భుతమైనటువంటి సినిమా ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. నమస్తే, సెలవు.